గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ సత్యనారాయణ మూర్తి గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు గురుగారు సాధారణంగా మనం నిద్ర లేసిన తర్వాత ఖచ్చితంగా మనకి ఇష్టమైన వాళ్ళ మొహము మన అరిచేతులు మనం చూసుకోవడము ఇష్టదైవాన్ని చూసుకోవడము ఇలా చేస్తూ ఉంటాం కానీ అసలు నిజంగా నిద్ర లేవగానే మనం చూడాల్సిన వస్తువులు కానీ మనుషులు కానీ ఏంటి లేదంటే నిజంగా దేవుడి మొహమే చూడాలంటే దేవుడి చిత్రపటమే చూడాలా కొన్ని కొన్ని అంటే కొంతమంది అంటూ ఉంటారు నేను లేవగానే ఇవాళ వీళ్ళ మొహం చూసాను నాకు అంత దరిద్రం పట్టుకుంది ఇవాళ ఈ రకంగా ఇబ్బంది పడాల్సి వచ్చింది పలన మాట పడాల్సి వచ్చింది ఇలా చెప్తూ ఉంటారు అంటే నిజంగా ఈ రోజు మన టైం ఎలా నడుస్తుంది అనేది మనం చూసే ఆ పొద్దున్న ఏది చూస్తున్నామో అది డిసైడ్ చేస్తుందా అసలు ఏంటి దాని గురించి వివరించండి డెఫినెట్ గా డిసైడ్ చేస్తుంది ఒక టీచర్ పాఠం చెప్పేటప్పుడు వెళ్తే పెళ్ళం తన్నింది అనుకోండి తిట్టింది అనుకోండి మూడు బాడైపోయింది పోయి వాడు చెప్పే లెక్క మేము ఆశ్వర్లంగా నాకు తెలుసు కాబట్టి మూడు పాడైపోయి ఏదో చెప్పేసి వచ్చేస్తాం ఎంత హ్యాపీగా అందుకనే ఒక హీరోయిన్ వీళ్ళు కళా కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళు కనుక సరిగ్గా యాక్ట్ చేయకపోతే కోపపడరు డైరెక్టర్లు తిట్టారు ఎందుకని మూడు పాడైపోయి ఇంకా అసలు ఫీలింగ్స్ రావు అనమాట అంటే ఇప్పుడు ఏ ఆనందంగా నవ్వుతూ ఉండాలా ఏంటమ్మా ఇంకొక బెటర్ బెటర్గా చేయొచ్చని బతిమాలకుంటారు అంతే తప్ప కళాకారులు అంటే ఏంటి చంద్రుడు మనస్సు చాలా సున్నితంగా ఉంటుంది అదే మామూలు పోలీస్ డిపార్ట్మెంట్ ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు సున్నితంగా దొంగగారు దొంగగారు ఎక్కడ పెట్టారు డబ్బులు చెప్పండి బంగారం అంటే కుదరదు అక్కడ బాధించాలి సందర్భాలను బట్టి మా ఎలా అయితే మారుతాయో ఈ మొఖాలు చూసుకోవడానికి కూడా సందర్భాలని బట్టి మారిపోతాయి ఉదాహరణకి ముందు రోజు రాత్రు లేకపోతే ఒక రెండు మూడు రోజులు పెళ్ళంతో గొడవ పడ్డాడు అనుకో ఒక మనిషి అతను తెల్లవారు లేవగానే పెళ్ళమ్మకొని చూడాలి చూడకపోతే ఆమె ఫుడ్ పెట్టదు కాబట్టి గొడవ పడినటువంటి సందర్భాలలో ఆమెని ఆమెను శాంతపరచడానికి ఈయన భార్య ముఖం చూసినప్పుడు తప్పకుండా శుభం జరుగుద్ది అదే నార్మల్ గా ఉన్నప్పుడు మామూలుగా ఉన్నారు భార్యన జా శాస్త్రంలో ప్రథమ శత్రువు ఎవర్రా అంటే హస్బెండ్ కి ప్రథమ శత్రువు వైఫ్ వైఫ్ కి ప్రథమ శత్రువు ఆ భర్త ఎందువల్ల హండ్రెడ్ పర్సెంట్ శాస్త్రమే అది లగ్నాన్ని నుంచి సప్తమ స్థానము అనేటటువంటిది భార్య స్థానము స్థానం మనకి శత్రుస్థానం అన్నమాట అది స్థానం ఇంకా చంపేస్తుంది కూడా అందువలన బాధేస్తుంది తన్నేస్తుంది అందువలన సప్తమ స్థానము కాబట్టి అంటే ఎందువల్ల వీళ్ళు శత్రువులు అవుతారంటే దే ఆర్ గుడ్ ఫ్రెండ్స్ ఇరవై నాలుగు గంటలు కూర్చుంటారు ఏముంటది డిస్కషన్ కరోనా టైంలో చూడు కూర్చొని నేను ఫస్ట్ కరోనా రాగానే చెప్పాను ఎక్కువ విడాకులు డైవర్సులు ఆ టైంలో అయిపోతాయని ఎందుకంటే కూర్చొని మా అమ్మ ఫోర్ ఇయర్స్ బ్యాక్ మీ అమ్మ అలా అందులో టూ ఇయర్స్లో అనమాట సో ఇలా తోడుకుంటారు కాబట్టి ఇలాంటివి తోడుకోకుండా ఉంటే నో ప్రాబ్లం భర్త భార్యతో ఎదురుకొండగా ఉన్నప్పుడు లోపాలు ఎంచుకుంటా ఉంటారు కాబట్టి ఇష్టపడరు హ్యూమన్ బీయింగ్ లక్షణం ఏమిటి తనని ఎంతసేపు అవతల వాళ్ళు పొగడాలి పొగడుతుంటే హ్యాపీగా ఫీల్ అవుతారు ఇప్పుడు మనం ఇచ్చి డబ్బు ఇచ్చి నన్ను పొగడరా బాబు అన్న వాడు ఏదో డ్యూటీ ప్రకారం డబ్బులు ఇస్తున్నాం జీతం ఇస్తున్నాం తప్ప ఆర్టిఫిషియల్గా ఉంటుంది తప్ప పొగడతా గా ఉండదు అందువలన మనము అసలు ప్రొద్దున్నే లేవగానే ఎవ్వరికి తెలియని రహస్యం చెప్తాను ఎవరిని ఎవరు చూసుకోవాలి తెలుసా అసలు మనల్ని మనమే చూసుకోవాలి ఎందుకంటే ఈ ప్రపంచంలో ఈ విశ్వంలో మనల్ని కంటే మనం అధికంగా ఎవరిని ప్రేమించం ఇప్పుడు నన్ను నేనే ప్రేమించుకుంటాను అందుకే పౌడర్లు రాసుకుంటా అన్ని రాసుకుంటా అలాగే నిన్ను నువ్వే ప్రేమించుకుంటావు ఎవరిని వాళ్ళు తర్వాత సెకండ్ సెకండ్ పర్సన్ కి ఇస్తాం ఎందువలన అంటే అందువలన మన ఆత్మను మనం చూసుకోవాలి మనం అవలోకనం చేసుకోవాలంటే మనము మనం ఎవరము మనము అంటే మనం ఫిజికల్ బాడీ అండ్ లోపల ఉన్న ఆత్మ మనం ఫిజికల్ బాడీ అని పెద్దవాళ్ళు ఎందుకు చెప్పరు ఐఎమ్ నాట్ దిస్ ఫిజికల్ బాడీ అని అంటాం ఎందువలన ఎందువలన అంటే ఫిజికల్ బాడీ అని మనం అనుకొని మనం భ్రమలో దీనికి తిండి పెడుతున్నాం పోషిస్తున్నాం ఆత్మను వదిలేస్తున్నాం ఆత్మ కూడా ఒక పార్ట్ మైండ్ కూడా ఒక పార్ట్ బాడీ కూడా ఒక పార్ట్ ఈ మూడు కలిస్తేనే నేను అనే విషయం గుర్తుపెట్టుకోవాలి కాబట్టి ఆ ఆత్మ ఎవరు దైవస్వరూపం దైవం అందువలన మనము అద్దములో వెళ్ళి మన ముఖాన్ని మనం చూసుకోవాలి ఫస్ట్ లేవగానే ఇకపోతే అరిచేతులు మనం ఎందుకు చూస్తామంటే ఇది మనక మన చేతుల్లో ఒక భాగం ఇది కరాగ్రే మొత్తం శాస్త్రం ఏం చెప్తుంది చేతి యొక్క మా ఇప్పుడు మేడి చెట్టును చూసినప్పుడు రావి చెట్టును వర్ణించినప్పుడు మూలమేమో బ్రహ్మదేవుడు మధ్య విష్ణువు ఈ పై పైన ఉన్నటువంటి ఆకులు కొమ్మలు ఇవన్నీ శివుడు అని ఎలాగైతే చెప్తున్నాయో అలాగే ఈ చేతిని కరాగ్రమంతా కూడా మధ్యలో మహాలక్ష్మి తల్లి ఉంటుంది క్రింద సరస్వతి పైన పార్వతి ఉంటుంది అక్కడేమో మగదేవుని చెప్పావు ఇక్కడ అరదేవులను చెప్పాడు కాబట్టి మహాలక్ష్మిని చూసినట్టు అరచేతిని చూస్తే అన్నారు అర్థం మహాలక్ష్మి అందువల్ల మనం ఎదుర్కొండ అర్థం పెట్టుకుంటాం రాధాకృష్ణుల బొమ్మ కంపల్సరీ ఉండాలి చూడాలా లేచిన తర్వాత కంపల్సరీ చూడాల్సిందే రాధాకృష్ణుల్ని లేదా శివపార్వతుల్ని ఎందువలన అన్యోన్య దాంపత్యం చేసినటువంటి వాళ్ళు రాధాకృష్ణులు మరి దాంపత్యం చేయలేదండి వీళ్ళకి పెళ్లి కాలేదండి అని చాలా డౌట్ ఉంటుంది నో వాళ్ళకి పెళ్లి అయింది బ్రహ్మదేవుడే చేశాడు వాళ్ళకి గోలోకంలో ఉంటారు ఒక శాప కథ శాపం శాపకం కోసం అని చెప్పి ఇచ్చినటువంటి శాపకం కోసం అని చెప్పి హండ్రెడ్ ఇయర్స్ ఆమె మర్చిపోయి రాధమ్మ మర్చిపోయి భూలోకంలో వచ్చింది కానీ కృష్ణుడు ఫాలో అప్ చేసుకుంటూ వచ్చాడు రాధాదేవి మర్చిపోతున్నా ఎప్పుడు వదలకుండా విడవకుండా ఒక రొమాంటిక్ పర్సన్గా కృష్ణుడు ఎప్పుడు కూడా రాధమ్మ వెనకాలే పడ్డాడు అనమాట కాబట్టి హండ్రెడ్ ఇయర్స్ స్పాన్ అయిపోయిన తర్వాత మళ్ళీ గోలోకం వెళ్ళిపోయారు వాళ్ళ దంపతులు ఎప్పటికీ కూడా సో ఇక్కడ రాధాకృష్ణనే ఎందుకు చూడాలండి అని మీరు నన్ను అడగచ్చు ప్రేమకు దేవత ఆమె అలాగే కృష్ణుడు కూడా ప్రేమ దేవత లవ్ సింబల్ అనమాట కాబట్టి మనం భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఆ ప్రేమ దేవతలు ఉండాలి అలాగే రతి మన్మతులు కానీ మనకు అంత ప్రాచారంలో లేరు కాబట్టి ప్రతి మన్మధుడు ఫోటో దొరకదు కాబట్టి మన్మధుడికి రూపమే లేదు వాళ్ళ భార్య క మాత్రమే కనబడతాడు ఆయన శరీరం మనకు కనబడ్డు కాబట్టి అది మనం డిస్కార్డ్ చేసేస్తాం ఆయన ఎవరో కదా మన్మధుడు కృష్ణుడు కొడుకే తర్వాత మళ్ళీ ఈ శివ పార్వతులు అంటే చాలా అన్యోన్యమైనటువంటి దంపతులు జగత్తుకే తల్లి తండ్రులు కాబట్టి పటము రూపంలో చూసేటటువంటి మనము ఏం చేయాలంటే రాను రాను మనము ఆ పటం లేకపోయినా సరే మనం ఆ గోడకు చూస్తే మనము ఏమవుతుందనమాట శివపార్వతులను చూసినట్టు ఉండాలి ఆ తర్వాత పొరపాటును మనం బయటికి వెళ్ళినప్పుడు పిల్లిని చూసామనుకో ఏమంటారు అయ్యో పిల్లిని చూసావా ఈ రోజు అన్ని నీకు అపశక్నాలే అంటారు మరి చాలామంది ఇళ్ళల్లో పిల్లులు ఉంటాయి ముఖ్యంగా ముస్లింస్ మరి వాళ్ళకి అదేం పట్టించుకోరు మనం కూడా మన ఇంట్లోకి పిల్లలు మనం పెంచుకోకపోయినా కాబట్టి అది మూఢ నమ్మకం పిల్లి ప్రత్యంగిరా దేవి సింహం ఫ్యామిలీ టైగర్ సైడ్ పిల్లిని పూజిస్తారంట కదా గురించి పూజిస్తారు ప్రేమిస్తారు పెంచుతారు పిల్లి ప్రత్యంగిరా దేవి అందులో సింహ వాహనం క్యాట్ ఫ్యామిలీ అంటాము పిల్లు పులిని సింహాన్ని కూడా క్యాట్ ఫ్యామిలీ అంటాం కానీ టైగర్ ఫ్యామిలీ అని క్యాట్ నను పిల్లి టైగర్ కంటే కూడా చాలా తెలివైంది అవి వాటికి పిల్లి ఏం చేసిందంటే పులికి మొత్తం అన్ని విద్యలు నేర్పిస్తుంది మేనమామ అనమాట నేర్పేసిన తర్వాత నేను నేను తినేస్తాను అని అటాక్ చేయిపోయింది అప్పుడు ఈ పిల్లి ఏం చేస్తుంది చెట్టు పైకి ఎక్కేసి నువ్వు నాకు ఇలా చేస్తావని తెలిసినైనా నాకు పంగనామాలు పెడతావని అందుకనే నేను నీకు ఒక విద్య నేర్పలేదు చెట్టు ఎక్కడం అంది అందువలన మనము పిల్లికి అఖండమైన ఉంటాయి కాబట్టి మనం ఖచ్చితంగా పిల్లి ముఖం చూస్తే ఇది అని మనం ఏమి మనం అనుకోకూడదు ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ పార్వతి పరమేశ్వరుల ఫోటో అని అంటే అది మనం బెడ్రూమ్ లో పెట్టుకోము కదా పెట్టుకోవచ్చు పెట్టుకోవాలి అందుకనే వీళ్ళు వీళ్ళు ఏమంటారంటే అమ్మ ఎలాబరేటెడ్గా ఉంటుంది నాలెడ్జ్ అనేది ఎల్కేజీలో ఉన్నప్పుడు మనము ఏమి చెప్తాము చాక్లెట్లు తినొచ్చు అని వాడికి స్కూల్లోకి స్కూల్కి వచ్చినప్పుడు చాక్లెట్లు అలవాటు చేస్తాం డాక్టర్ అమ్మలు కూడా ఇంజక్షన్ ఇచ్చేటప్పుడు చాక్లెట్ ఇచ్చి ఒక ఇంజెక్షన్ ఇస్తాం చిన్నప్పుడు ఒక ఐదు రోజులు ఆరు రోజులు అలవాటు చేస్తాం స్కూల్కి వచ్చేటప్పుడు తర్వాత ఏం చేస్తాం నెమ్మదంగా పీకి పడేస్తాం చాక్లెట్లు లేకపోతే వాడికి అలవాటు అయిపోద్ది ఆ విధంగా వాడికి ఎదిగిన తర్వాత మెచ్యూరిటీ వచ్చిన తర్వాత టెన్త్ ఇంటర్ అయిన తర్వాత వాడు అసలు చాక్లెట్లు లేదు వాడికి వాడే వెళ్ళి వచ్చేస్తాడు అంటే అండర్స్టాండింగ్లో డిఫరెన్స్ ఉంటుంది అన్నమాట ప్రాథమికంగా మనం భగవంతుడు ఈ గోడలో ఉంటాడు ఈ దిక్కులో ఉంటాడు అని చెప్తాం ఆ తర్వాత గ్రాడ్యువల్ గా సాధన మార్గం పెరిగిన తర్వాత దేవుడు సర్వవ్యాపకుడు అన్ని చోట్ల ఉంటాడు అని చెప్తాం బెడ్రూమ్ లో కూడా ఉంటాడని ఆ తర్వాత దేవుడు డెవలప్ అయిన తర్వాత మైండ్ దేవుడు ఫోటోలో ఉండడు మన ఆత్మే దేవుడు అంటాం అందుకనే మన ఆత్మను మనం చూసుకోవాలి అర్థంలో అన్నాం కాబట్టి శివ ఇదంతా ఈ శివుడు పార్వతి మగుడు పెళ్ళాలు రాధాకృష్ణులకి పెళ్ళి కాలేదు ఇదంతా ప్రైమరీ లెవెల్లో ఉన్నటువంటివి హయర్ లెవెల్స్కి వెళ్ళినప్పుడు ఆ వాళ్ళంతా కూడా ఎంటిటీ ఒకటి ఓమ్ని సెంట్ గాడ్ ఈజ్ ఓమ్ని సెంట్ ఓమ్ని నింట్ ఓమ్ని ప్రజెంట్ ఒక్కడే ఉంటాడు గాడ్ ఈజ్ ఆల్ పర్వేడింగ్ సర్వవ్యాపకుడు గాడ్ ఈజ్ ఆల్ పవర్ఫుల్ అత్యంత శక్తివంతుడు అని చెప్తాం అలా ఆ స్టేజెస్ని బట్టి వెళుతుంది కాబట్టి మామూలు జనానికి పెట్టుకోకూడదు అనుకుంటారు అలాంటి వాళ్ళు అభ్యంతరం ఉంటే పెట్టుకోవద్దు కానీ మామూలుగా పెట్టుకోవచ్చు అనమాట సో ఈ రకంగా మనము దర్పగడ్డిని కూడా మనం ఉదయమే చూడవచ్చు దర్పగడ్డి చాలా పవిత్రమైందనమాట వినాయకుడికి అలాగే వినాయకుడి బొమ్మ మనం మామూలుగా ఇప్పుడు రాధాకృష్ణ బొమ్మలు అవన్నీ బెడ్రూమ్లో పక్కన అల్మిరాల్లో మనం పెడతాం కాబట్టి ఎక్కడైనా బయటికి రాగానే సో భార్య ముఖము పిల్లల ముఖాలు కుటుంబ సభ్యుల ముఖాలు ఇవన్నీ కూడా చూడవచ్చు అయితే మనము అది అటాచ్మెంట్గా అయిపోతుంది కాబట్టి పిల్లల ముఖాలు చాలా మంది వాళ్ళ పిల్లల ముఖాలే చూస్తారు ఆ తర్వాతే బయటకు వెళ్ళిన తర్వాత అందువల్ల ఎవరికి రా బయటకు వెళ్ళిన తర్వాత చూడకూడదంటే ఒక గబ్బిడము ఒక గుడ్లగూప అవి ఎలాగో రాబోవి అవి ఎప్పుడు రేర్గా కనబడతాయి ఒక కాకి ఇలాంటివి రేర్గా ఉంటాయి అన్నమాట కాబట్టి ఈ రకంగా మనం ఆవు ఆవు కనబడింది అనుకోండి ఆవు వెనక భాగం కనబడితే ఆ రోజు మన దశ తిరిగినట్టే ఒక శవము కనబడింది అనుకోండి ఆ శవ దర్శనం కూడా చాలా మంచిది అనమాట ఆ తర్వాత ఆ పాలు తీసుకొస్తున్నారు అనుకోండి పాలు కానీ ఇవన్నీ ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కదా గురుజీ రావగానే తలుపు తీసినప్పుడు ఎప్పుడైనా పాల బిల్లో పాలు పాలువాడు వస్తాడు సరే ఫస్ట్ దర్శనమే పాలైతే సంతోషం పాలవాడి ముఖానికంటే పాలు ముందు చూస్తే ఆ విధంగా మరి ఈ యొక్క ఇది ఉందనమాట చింపురు జుట్టు ఉన్నటువంటి వాళ్ళ ముఖం చూసామనుకో పని మనిషి వస్తుంది చింపురు జుట్టు మరి ఆమె జాష్టాదేవిని చూసినట్లు ఎక్క అందువల్ల ఈ మధ్య కాలంలో కూడా ముహూర్తంలో లేవమన్నారు అందరినీ మొత్తం పనిచేసే వాళ్ళు కూడా బ్రహ్మ ముహూర్తంలో వెళ్ళి ట్రిమ్గా తయారయ్యి అనమాట కాబట్టి మనం ఎప్పుడు చేసినా ఏది చేసినా లక్ష్మీప్రదంగా ఉండాలి అని చెప్పడం అర్థం అంటే జ్యేష్ఠాదేవి లక్షణాలు అవన్నీ తీసిపడేసి లక్ష్మీదేవి లక్షణాలు ఉన్న వాళ్ళు కనబడితే లక్ష్మీప్రదంగా ఉంటుందని వెదవ స్త్రీని ఏం చేశారు ఇందులో పెట్టారు ఇది జ్యేష్టాదేవి లక్షణాల్లో పెట్టారు అందుకని వెదవస్త్రీ ముఖం చూస్తే పాపం అనే ఇలా వాళ్ళని మనం మూఢనమ్మకాలు పెట్టుకున్నాం కానీ వాస్తవానికి అందులో ఉన్న జీవుడి యొక్క ఆత్మను చూడాలి ప్రతి జీవిని చూడకూడదు మనం ఆ లోపల ఉన్నటువంటి ఆత్మస్వరూపాన్ని కృష్ణుడు ద్వారకలో వెళుతుంటే కొబ్జా వికారంగా ఉంటుందన్నమాట అష్టవక్రలాగా ఉంటుంది సుందరి అని పిలుస్తాడు అప్పుడు కొబ్జా ఏమంటది ఏంటి స్వామి నువ్వు కూడా అంద చిన్నపిల్లాడు కృష్ణుడు అప్పుడు ఏంటి స్వామి నువ్వు అందరిలాగా నన్ను అందంగా ఉన్నావు అందంగా ఉన్నావు అని ఏడిపిస్తున్నారు నువ్వు కూడా నన్ను ఏడిపిస్తున్నావు అంటే లేదమ్మా నేను నీ శరీరాన్ని చూడలేదు నీ ఆత్మను చూస్తున్నాను ఆత్మను ప్రతి మనిషి చూడాలి ఆత్మ చాలా సౌందర్యం అనమాట జగత్ సౌందర్యం మిస్ యూనివర్స్ అలా అనమాట సో ఆ విధంగా లక్ష్మీప్రదంగా ఉన్నటువంటి వస్తువులు తులసి కోట ప్రొద్దున్నే లేచి దేవుడు పట్టాలే కాకుండా తులసి కోట చూడవచ్చు పూజా మందిరంలో నీకు చక్కగా ఒక ఎలా అలవాటు చేస్తారో తెలుసా నీకు మా అమ్మగారు వెంకటేశ్వర స్వామి మా కులదేవం వెంకటేశ్వర స్వామి కాబట్టి పెద్ద వెంకటేశ్వర స్వామి బొమ్మ ఉంటుంది ఫోటో దాంట్లో ఆమె రోజు పొద్దున్నే లేవగానే చిన్నప్పుడు ఇప్పటికీ నాకు గుర్తుంది దండం ఇచ్చేటప్పుడు ఒక చాక్లెట్ ఇసిరేవారు చాక్లెట్ ఇసిరితే ఆ చాక్లెట్ దేవుడు వేస్తున్నాడని చెప్పేవారు నేను ఫిఫ్త్ క్లాస్ వరకు నమ్మేశా దేవుడు వేస్తున్నాడు ఒక రోజు వేసేటప్పుడు ఇలా ఆమె నుంచి పైనుంచి వేస్తుంటే

సో సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా కి హ్యూజ్ ప్లీజ్ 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 అంటే నా ఛానల్ ైబ్ చేసుకున్న గంట గుర్తు ఫర్ సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.